హాయ్ ఫ్రెండ్స్ ఈరోజు కాలిఫోర్నియాలో ప్లజెంటాన్ అనే ప్లేస్ దగ్గర ఒక రెస్టారెంట్ మన ఆంధ్ర సైడ్ ఉన్న పల్నాడు రుచులు అనే రెస్టారెంట్ చూశాను ఆ పల్నాడు రుచులు అంటే ఓన్లీ పల్నాడు కాకుండా విజయవాడ బిర్యానీ ఇటువంటి అన్ని పెట్టారు అవన్నీ మీకు చూపిద్దామని చెప్పి ఒక షార్ట్ వీడియో తయారు చేశాను చూడండి ఇది కాలిఫోర్నియాకి నిజే నియర్ ప్రజెంట్ అనే స్టేట్ ప్లేస్కి దగ్గరలో ఉంది ప్రజెంట్ అండ్ డబ్ల్యూన్ అండ్ ఫ్రెమాండ్ ఈ వాళ్ళందరూ వచ్చి ఇక్కడ చేస్తూ ఉంటారు బాగానే ఉన్నట్టు అనిపించింది నాకు ఇది మీరు చూసి ప్లీజ్ లెట్ మీ నో యువర్ సజెషన్స్ ఐఎమ్ న్యూ టు దిస్ ప్రొఫెషన్ సో ప్లీజ్ సబ్స్క్రైబ్ షేర్ అండ్ లైక్ మై వీడియో దిస్ ఈ మన ఇదే మన ఇండియన్ అండర్స్టాండింగ్ పల్నాడు ఇండియన్ కజన్ అని మీ పేరు ఇండియన్ బ్లాగల్ ఓకే మీ పేరు పేరు రవి ఆట

Usually, uh, we uh, only uh, um, special, uh, Americans? Americans. American, so They like they it very much. Yeah, they yeah. don't like uh, spicy. Spicy. So, it. spicy Okay. So okay. So so we, usually, we, Americans visit Jackson to our hotel. Most. He is one of you. Regularly they come and visit here, and most of the Indian yeah, but the basic this is the kitchen. Yeah, this and what are the buffet system? Okay, how? much? How much? Twenty dollars. Twenty one. Twenty one dollars. <laughs> buffet yes. Video permission? Yeah, and then the information. మన ఏ ఉన్నారు అందరూ కాకపోతే రెస్టారెంట్ ఇలా ఉంది అతను కొంచెం భయపడుతున్నాడు మా మేనేజ్మెంట్ అతను ఈజీ అమెరికన్ నా ముందే తిన్నాడు బిర్యానీ తిన్నాడు విజయవాడ బిర్యానీ తిన్నాడట సో ఈరోజు అంత రష్ లేదు ఈరోజు ఇది కెండ్స్ బాగా ముందే అడ్వాన్స్గా బుక్ చేసుకోవాలి ఒక అయితే ఇంకా ట్వంటీ వంటస్ అట